ఈ న్యూస్ తెలంగాణ న్యూస్ కి స్వాగతం రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం చర్ల పటేల్గూడ తుర్కగూడ కప్పపహాడు గ్రామాలలోని అభివృద్ధి పనులను ప్రారంభించిన ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మాల్రెడ్డి రంగారెడ్డి ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పది సంవత్సరాల కాలంలో తెలంగాణలోని ముఖ్యంగా ఇబ్రహీంపట్నంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలను పట్టించుకోలేదని ప్రజా సమస్యలను పరిష్కారం చేయడంలో పూర్తిగా విఫలమైందని అన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని దాని ద్వారా గ్రామాలలో మౌలిక సదుపాయాలను ప్రజా సమస్యలను పరిష్కారం చేస్తామని రంగారెడ్డి అన్నారు అలాగే రాబోయే మంత్రివర్గ విస్తరణలో కూడా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఒక సీనియర్ ఎమ్మెల్యేగా తమకు మంత్రి పదవిని మంత్రి పదవి వస్తుందని ధీమా వ్యక్తం చేసిన ఎమ్మెల్యే మాల్రెడ్డి రంగారెడ్డి అర్హులైనటువంటి పేదలకు ఇంట్లో స్థలాలు రేషన్ కార్డులు అతి త్వరలోనే ఇస్తామని కూడా అన్నారు ఇప్పటికే ఆరు గ్యారంటీల గల భాగంలో మహిళలకు ఉచితంగా బస్పాస్ సౌకర్యం ఐదు వందలకే గ్యాస్ ఉచితంగా కరెంటు సరఫరా ఈ కార్యక్రమాన్ని అందిస్తూ ఉన్నామని తెలిపారు

గ్రేటర్ హైదరాబాద్లో ఉండే ఎమ్మెల్యేలు కానీ ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నాం అందులో గెలిచింది ఏకైక ఎమ్మెల్యే ఇబ్రహీంపట్నం మరి ఆ ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యేకి తప్పకుండా వస్తుందని ఆశిస్తున్నాం కాబట్టి తప్పకుండా చేసినాం దాదాపుగా అన్నీ కూడా ప్రారంభోత్సవాలు చేసుకొని గ్రామాలలో ఉండేటువంటి సమస్యలు మేము ఎప్పుడైతే ఎన్నికలకు ముందు ప్రజాపాలన మేము చెప్పినటువంటి అన్ని పథకాలు అమలు అయ్యే విధంగా మేము ఇప్పటికే చెప్పినాం అధికారులకు ఇప్పుడే మరొక్కసారి చెప్పినా ఏ గ్రామానికి వెళ్ళినా ఎంతమందికి పట్టాలు లేవు ఎంతమందికి పింఛన్లు లేవు ఎంతమందికి ఇళ్ళు లేవు ఎంతమందికి మేము ఇచ్చిన పథకాలలో ఇన్వాల్వ్ కాలేదు అనేటివి చెప్పినాం అవి నేను ఒక పదిహేను రోజుల్లో అన్ని గ్రామాల్లో మొత్తం గ్రామాల వైజ్గా తీసుకొని రివ్యూ చేసి అన్ని పనులు మొదలుపెట్టే కార్యక్రమం నేను చేస్తా మనకి ఇప్పటికే ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం అంటే దీపం కింద చీకటిలాగా ఉంది హైదరాబాద్ నగరానికి కూతపెట్టు దూరంలో ఉంది కానీ పేదరికం ఇలాంటి పెంకుటిండ్లు ఇంకా ఎక్కడ చూసినా ఉన్నాయి అందుకే మేము అన్నాం వాళ్ళు ఎవరైతే పెంకుటిండల్లో ఉన్నారో మొట్టమొదటిగా వాళ్ళకు అదే జాగాలో ఎస్సీలు అయితే ఆరు లక్షలు బీసీలు అయితే ఐదు లక్షలు ఇస్తాం మీరు అవిటిని కట్టుకోండి మీ అని చెప్తున్నాం జాగా లేకపోతే పట్టా ఇచ్చి ఇల్లు కట్టుకోమంటున్నాం గడిచిన పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు పేదోళ్ళ నెత్తిన నెత్తినబెట్టిండు ఒక్క ఇల్లు కట్టలే ఒక కొత్త పింఛన్ ఇవ్వాలి ఒక కొత్త రేషన్ కార్డు ఇవ్వలే ఒక కొత్త రైతుల